Hello viewers, welcome to my channel. Nandamuri Balakrishna cinema అంటే మినిమం ఇద్దరు హీరోయిన్లు ఉండాల్సిందే. ఆయన సినిమాల్లో హీరోయిన్ల పాత్రలకు కథపరంగా ప్రాధాన్యం తక్కువగానే ఉంటుంది. కథానాయికలను గ్లామర్ డాల్స్గానే చూపిస్తుంటారు. అయితే బాలయ్య కొత్త చిత్రం డాకు మహారాజ్లో ముగ్గురు హీరోయిన్లు ఉండడంతో వాళ్ళు ఏ స్థాయిలో గ్లామర్ విందు చేస్తారా అని అందరూ ఎదురు చూశారు. అయితే దర్శకుడు బాబీ ప్రేక్షకులకు పెద్ద షాకే ఇచ్చాడు. గ్లామర్ తారగా గుర్తింపు తెచ్చుకున్న ప్రగ్యా జైస్వాల్ను ఆ కోణంలో అస్సలు చూపించలేదు. ఇందులో ఆమెకు ఉన్నవి తక్కువ సన్నివేశాలే అయినా పర్ఫార్మెన్స్కు స్కోప్ ఉన్నవే. అందులో ఆమె రాణించింది. ఇక బాలయ్యకు భార్యగా కనిపించిన ప్రజ్ఞతో ఒక్క డ్యూయట్ అయినా ఉంటుందేమో అనుకున్నారు ప్రేక్షకులు. కానీ బాబీ అలాంటి ప్రయత్నమే చేయలేదు. ఇక ఎక్కువగా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ రోల్సే చేస్తూ అవసరమైనప్పుడు గ్లామర్ యాంగిల్ కూడా చూపించే శ్రద్ధా శ్రీనాథ్ను కూడా పూర్తిగా ట్రెడిషనల్ రోల్లోనే చూపించాడు బాబీ. అసలు అందరూ అనుకుంటున్నట్లు ఆమె సినిమాలో రెండో హీరోయిన్ కాదు, బాలయ్యకు జోడీగా నటించలేదు. ఆమె ఎవరి సరసన నటించింది, బాలయ్యకు ఏమవుతుంది అన్నది ట్విస్ట్. అదేంటో సినిమాలోనే చూడాలి. ఇక ఆమె పాత్ర చివరికి టర్న్ తీసుకునే తీరు చూశాక ప్రేక్షకులు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక బాబీ లాంటి మాస్ డైరెక్టర్ ఇద్దరు మెయిన్ హీరోయిన్లను గ్లామర్ కోసం, పాటల కోసం వాడకుంటే ఇద్దరికి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ రోల్సే ఇవ్వడం ఆశ్చర్యం కలిగించే విషయం. ఇక ఊర్వశి రౌతేల విషయానికి వస్తే ఆమె జస్ట్ ఐటమ్ సాంగ్కు మాత్రమే పరిమితం కాలేదు. ఆమెకు కూడా ఇందులో ఒక పాత్ర ఉంది. ప్రథమార్థమంతా ఆమె పాత్ర కనిపిస్తుంది. సన్నివేశాల్లోనే కాక దబిడి దిబిడి పాటలోనూ ఆమె బాగానే అందాలు ఆరబోసింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.